Hi, welcome to Sakshi Education. Chartered accountancy job రావాలని చెప్పి చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు. So one of the toughest exam అని కూడా అంటూ ఉంటారు. సో ఎలాంటి చేంజెస్ వచ్చాయి ఈ చార్టెడ్ అకౌంటెన్సీ ఈ మధ్య కాలంలో అనేటువంటిది, అండ్ ఎలా క్రాక్ చేయాలి, that early ఏజ్లో క్రాక్ చేసినటువంటి ఒక చార్టెడ్ అకౌంటెంట్ ప్రాక్టీషనర్ మనతో ఉన్నారు, sainath reddy. సో ఆయన జర్నీ ఎలా స్టార్ట్ అయింది సిఏకి సంబంధించి, ఎందుకు సిఏ కావాలనుకున్నారు, సో ఎలా సక్సెస్ అయ్యారు అండ్ టిప్స్ ఏంటి, ఈ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ద్వారా మనం తెలుసుకుందాం. Welcome to Sakshi Education, Sainath Reddy.
Thank you అండి.
సో వెరీ యంగ్ ఏజ్లో మీరు సీఏ క్రాక్ చేశారు.
యా,
సో చాలా తక్కువ మంది యంగ్ ఏజ్లోనే సీఏ అయిపోతూ ఉంటుంది, because ఎందుకంటే టఫెస్ట్ ఎగ్జామ్ అనేటువంటిది పేరు ఉందన్నమాట.
Okay.
So how is your journey started?
Hello అండి, నా పేరు Sainath Reddy and I'm very thankful to Sakshi నన్ను ఈరోజు ఇలా పిలిచి ఇంటే హెల్ప్ చేయమని చెప్పినందుకు అందరికీ. సో చాలామంది స్టూడెంట్స్కి చాలా క్వశ్చన్స్ ఉంటాయి యాక్చువల్లీ. సిఏ అంటే ఇప్పుడు మన సిద్ధేశ్వర్ గారు చెప్పినట్టు చాలా టఫెస్ట్ ఎగ్జామినేషన్ అని చెప్పి, కానీ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా, ఏది టఫ్ కాదు యాక్చువల్లీ. అంటే ఇప్పుడు ఐఐటి కూడా చేస్తారు, అది కూడా టఫే కదా ఏదన్నా, right? So it's about us ముందు, అంటే మనం ఇది చెయ్యాలని అనుకుంటే ఏదన్నా విధానాలు వెతుకుతాం ఎలా సాల్వ్ చేయాలని చెప్పి. అలాగే నేను యాక్చువల్లీ ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు నేను చాలా మోటివేషన్ స్టోరీస్ చెప్పొచ్చు, కానీ నేను హానెస్ట్గా చెప్దాం అనుకుంటాను నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో. సో నా 10th clear అయినప్పుడు I got around 570 marks దాకా వచ్చాయి. అప్పట్లో మనకి ఇలా గ్రేడ్స్ లేవు, సో డైరెక్ట్ మార్క్స్లో 570 దాకా వచ్చాయన్నమాట. అండ్ మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్లో 99, 98 వచ్చాయన్నమాట. కార్పొరేట్ కాలేజెస్లో I got some free admissions కూడా వచ్చాయన్నమాట. అలా వచ్చినప్పుడు నేను అంతే మా చెక్ చేస్తూ ఉంటే నాకు ఒక చెప్పారు, అన్నిటికన్నా తొందరగా సెటిల్ అయ్యి సీఏ అని చెప్పారు అనమాట. అప్పట్లో మనకి సీడీస్ అందరు తెచ్చిస్తుండే, ఎగ్జామినేషన్ బయట వెళ్ళంగానే సెంటర్స్ దగ్గర అందరు సీడీస్ ఇస్తుండే. సో అలా సీడీ చూసినప్పుడు జగపతి బాబు ఇన్స్పైర్ చేశారు అనుకున్నా, అలాగా చాలా తొందరగా అయిపోవచ్చు సీఏ అని చెప్పారు. అలాగా నాకు చాలా మైండ్లో ఫిక్స్ అయిపోయింది, 21, 22కి సీఏ అయిపోవచ్చా, క్లియర్ అయిపోతుందా అందరూ. కానీ అందరూ అన్నారు, అంటే చాలామంది ఎక్కడ ఇంకా మా ఊరు సైడ్, ఇప్పుడు I'm from Rayachoti, Kadiri అటు సైడ్ నుంచి అనమాట. అటు సైడ్ నుంచి హార్డ్లీ నాకు తెలిసినంత వరకు మొత్తం ఊర్లో ఒక 1-2 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు బయట ఉండే అనమాట దుబాయ్లో. సమ్ ఒక 100 కిలోమీటర్స్ రేంజ్లో 1-2 మెంబర్స్ అంటే మీకు అర్థమవుతుంది ఎంత కష్టం ఉండి ఉండొచ్చు అప్పట్లో. ఇంకా ఇప్పటికన్నా అప్పుడు ఇంకా చాలా కష్టంగా ఉంటుండే 20 years కింద. సో బట్ నేను చెయ్యాలి అని అనుకున్నాను అనమాట, చాలా తొందరగా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి. ఆ ఒక్కదాంతోనే వెళ్ళాను నేను ముందరికి, వేరే ఫ్రీ సీట్లు వచ్చినా కూడా వద్దనుకుని నేను వెళ్ళాను అనమాట. తర్వాత అలా స్టార్ట్ అయ్యి కానీ చాలా కష్టమైతే పడ్డాను నేను. అంటే ఇప్పుడు అందరిలాగా చాలా ఈజీ అని చెప్పడం బాగోదు, కష్టపడాలి. ఇప్పుడు మీకు చెప్పినట్టు మనకి ఏదైనా నచ్చితే దాని గురించి దాన్ని సాల్వ్ చేయడానికి విధానాలు వెతుక్కుంటూ ఉంటాం కదా. ఈ జర్నీలో నేను అదే మీకు హెల్ప్ చేస్తాను.
CA structure of different levels గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. At the same time student eligibility criteria ఎలా ఉండాలి సిఏ పర్సూ చేయాలి అంటే?
సో CAలో మనకి 3 లెవెల్స్ ఉంటాయండి మెయిన్గా, foundation level, intermediate level and final level అనమాట. సో ఫౌండేషన్ లెవెల్ మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ are మెడికల్స్కి నీట్, ఎంసెట్ ఎలా ఉంటుందో ఆ టైప్లో మనకి ఫౌండేషన్ లెవెల్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. దాంట్లో మనకు 4 సబ్జెక్ట్స్ ఉంటాయి, అకౌంట్స్ ఇవన్నీ. దాంట్లో 400 మార్క్స్కి ఉంటుందన్నమాట. ఇవి సబ్జెక్టివ్ అండ్ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. దాంట్లో మనము 40-50% దాకా మార్క్స్ తెచ్చుకుంటే క్లియర్ అయిపోతుంది ఈజీగా. అండ్ యాక్చువల్లీ 4 months మాత్రమే దాని డ్యూరేషన్ అనమాట. అంటే 4 monthsలో మోస్ట్లీ కవర్ అయిపోతుంది మన సిలబస్ అంతా. కానీ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకుంటారంటే మీరు 10th అయిపోయిన తర్వాత కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. But only when you clear 12th అది వెళ్ళి రాయొచ్చు అనమాట ఎగ్జామినేషన్. సో ఇలా రాసిన తర్వాత మీరు క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు ఐపీసీసీ, అదే currently it's called as intermediate అనమాట. లేటెస్ట్ సిలబస్లో సిఏ ఇంటర్మీడియట్ అంటారు. ఆ ఇంటర్మీడియట్లో ఇదంతా క్లియర్ అయిన తర్వాత మీకు 6 సబ్జెక్ట్స్ ఉంటే అవి రాయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఫౌండేషన్ లెవెల్ నుంచి కనుక వచ్చింటే డైరెక్ట్ ఫౌండేషన్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే మీకు ఇంకో ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్ ఆప్షన్ అని చెప్పి. దాంట్లో ఎలా ఉంటుందంటే మీరు ఒకవేళ కామర్స్ గ్రాడ్యుయేట్ అయి ఉంటే 55% పైన ఉంటే డైరెక్ట్గా ఇంటర్మీడియట్కి వచ్చేయచ్చు. ఆర్ఎల్స్ వేరే సైడ్ నుంచి గ్రాడ్యుయేషన్ ఉంటే 60% పైన ఉండాలన్నమాట. ఆర్ఎల్స్ మీకు ఐసీఎస్ఐ ఐసీడబ్ల్యూఐ కూడా ఉంటుందన్నమాట, మన కాస్ట్ అండ్ చార్జ్ కంపెనీ సెక్రటరీస్ అని చెప్పి. వాళ్ళు ఒకవేళ క్లియర్ చేసి ఉంటే ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఇది డైరెక్ట్ ఎంట్రీ ఆప్షన్ అనమాట. ఈ రెండు లో జాయిన్ అయిన తర్వాత మీరు ఇంటర్మీడియట్లో ఆ 6 సబ్జెక్ట్స్ క్లియర్ చేయాలంటే దాంట్లో 2 గ్రూప్స్ ఉంటాయి. ఇక్కడ ఒక్కో గ్రూప్లో 3 3 సబ్జెక్ట్స్ ఉంటుంది. అకౌంట్స్, ట్యాక్సేషన్, కాస్టింగ్, ఆడిటింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. 3 3 సబ్జెక్ట్స్లో మీకు ఇండివిజువల్గా ఒక్కో సబ్జెక్ట్లో 40% మార్క్స్ రావాల్సి ఉంటుంది. అండ్ ఆల్సో టోటల్ లెవెల్లో 50% రావాలి. సో ఒక్కో గ్రూప్లో 300లో మినిమం 150 రావాలి. తర్వాత ఒక్కో సబ్జెక్ట్లో 40 పైన కూడా రావాలి. ఒకవేళ ఇవేవి రాకపోయినా కూడా మీరు మళ్ళీ మొత్తం రాయాల్సి ఉంటుంది అనమాట ఒకవేళ. అండ్ దీంట్లో ఇంకో సింపుల్ లాజిక్ ఏముంటుందంటే 60 మార్క్స్ కన్నా ఎక్కువ వస్తే మీరు ఆ సబ్జెక్ట్ రాయాల్సిన అవసరం ఉండదు ఫ్యూచర్లో. అది ఎగ్జామ్షన్ అంటారు. ఇది కొత్తగా ఉంటుంది కొంచెం కాన్సెప్ట్ కదా. 60 దాటితే మీకు ఎగ్జామ్ రాయాల్సిన అవసరం కూడా ఉండవు అవి.
అంటే ఈవెన్ ఆ గ్రూప్లో ఏ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కూడా సో ఆ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు.
మీకు 60 దాటిన మార్క్స్వి రాయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే గుడ్.
సో జనరల్గా మీరు వినుంటారు అందరూ,
ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే అన్ని సబ్జెక్ట్స్ రాయాల్సి ఉంటుంది ఆ గ్రూప్కి సంబంధించి.
అది జనరల్గా అందరూ స్ప్రెడ్ చేస్తారు. బట్ దాంట్లో ఏంటంటే మీకు ఒకవేళ మంచి మార్క్స్ వస్తే 60 అంటే కూడా కొంచెం డీసెంట్ ప్రిపేర్ చేసినా కూడా వస్తుంది కొంచెం.
కష్టమే. ఓకే ఓకే, ఈజీనేనా?
అంటే అదే కొంచెం మనం కష్టం పడితే వస్తుంది కదా.
You have to work hard. Okay okay okay.
అంటే not like they're saying 80 or 95 plus రావాలని చెప్పి.
Yeah 60.
So మీరు ఒకవేళ 60 దాటి ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా సబ్జెక్ట్లో అంత బాగా చేయలేకపోయినా అది ఫెయిల్ అయినా అవి రాయొచ్చు.
Yeah yeah nice.
so అలాగా ఆ కాన్సెప్ట్ ఒకటి చాలామంది ఎలా అంటే భయపెడతారు ముందే, అసలు అన్ని రాయాలి అన్ని రాయాలని చెప్పి.
ఇది అవునవును.
అంటే నేను చాలామంది దగ్గర వినా, మీరు వినుంటారు కదా.
Yeah yeah yeah.
So ఇలా ఎగ్జామ్షన్ అంటే కానీ అంత ఈజీగా ఎగ్జామ్షన్స్ రావు, కానీ కొన్ని కష్టపడాలి దానికి. నాకైతే నిజంగా చెప్తున్నా, ఇంటర్మీడియట్ అప్పుడు టాక్సేషన్లో 83 మార్క్స్ వచ్చాయన్నమాట.
Wow.
చాలామంది వావ్ వావ్ అన్నారు, బట్ టు బి ఫ్రాంక్ నాకు టాక్సేషన్ ఏం తెలియదు అప్పుడు. అంటే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ రైట్. అంటే అప్పుడు ఓన్లీ థియరీగా చదువుకున్నా అదంతా బాగానే వచ్చింది. కానీ ఫైనల్ లెవెల్ వెళ్ళిన తర్వాత నాకు 62 మార్క్సే వచ్చాయి. బట్ I felt intermediate కన్నా ఫైనల్ ఉన్నప్పుడు చాలా బాగా వచ్చు నాకు అని చెప్పి. ఎందుకంటే అప్పటికి ఆర్టికల్షిప్ అంతా అయ్యి అంతా నేర్చుకొని ఉన్నా కదా. సో అంటే నేనేం అనట్లేదు పక్కా రావని చెప్పి, వస్తాయి కొంచెం సరిగ్గా మనం ఎగ్జామ్కి ఏం కావాలో ఎగ్జామినర్కి ఏం కావాలో చదువుకొని వెళ్తే వస్తుంది.
సో అలాగా మీకు ఇప్పుడు సిఏ ఇంటర్మీడియట్ అయిపోతుంది ఒకవేళ మీరు క్లియర్ చేయగలిగితే ఇవన్నీ. ఆ తర్వాత ఒక 15 డేస్ కోర్స్ ఉంటుంది ఐసీటీ is అని. అంటే ఇది ఒక ఓరియంటేషన్ కోర్స్ అనమాట. వెళ్ళి మనం IT, మనకి టాలీ, పవర్ బిఐ ఇవన్నీ ఇప్పుడు కరెంట్ లేటెస్ట్ టెక్నాలజీస్ అంతా కూడా సీఏలు ఇంటిగ్రేట్ చేస్తారు, మీకు తెలుసా. మేము ఉన్నప్పుడు ఓన్లీ టాలీ ఉంటుండే మాకు. ఇప్పుడు పవర్ బిఐ, ట్యాబ్లో అని కూడా సీఏ కరికులం ఇంక్లూడ్ చేస్తారు ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచే. సో అది 15 డేస్ అయిపోయిన తర్వాత మీకు సెల్ఫ్ పేస్డ్ మాడ్యూల్స్ ఉంటాయి అనమాట. దాంట్లో మీకు 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇవి ఆన్లైన్లో ఎప్పుడైనా రాయొచ్చు. ఇంతకుముందు చెప్పినవన్నీ ఆఫ్లైన్ వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. ఇవన్నీ ఆన్లైన్లో ఉంటే ఈ 4 గ్రూప్స్ మనం 2 సబ్జెక్ట్స్ దాంట్లో ఆప్షనల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగా దాంట్లో 50% మార్క్స్ మీరు తెచ్చుకుంటే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మీరు 6 మంత్స్ మీరు తర్వాత డైరెక్ట్గా వెళ్ళి ఆర్టికల్షిప్ జాయిన్ అవ్వచ్చు. ఇంటర్మీడియట్ తర్వాత మీకు 2 ఇయర్స్ ఆర్టికల్షిప్ ఉంటుంది. ప్రీవియస్లీ ఓల్డ్ సిలబస్లో ఇదంతా మనకి 3 ఇయర్స్ ఉంటుంది. మేమందరం 3 ఇయర్స్ చేసాం ఆర్టికల్షిప్. ఇప్పుడు లేటెస్ట్గా చేంజ్లో 2 ఇయర్స్ వస్తుంది న్యూ సిలబస్తో. సో ఆ 2 ఇయర్స్ ఆర్టికల్షిప్ అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా ఫైనల్ లెవెల్కి ఎలిజిబుల్ అవుతుంది. సో ఈ గ్యాప్లో మీరు ఇంకో అడ్వాన్స్ IT soft skills చేయాల్సి ఉంటుంది, ఇంకో సెషన్ 15 డేస్ది. అవి మన ఐసీఐ గచ్చిబౌలి ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్లో ఇస్తారు అనమాట. సో ఇవి కూడా అయిపోతే మీరు ఫైనల్ లెవెల్ వెళ్తారు. ఫైనల్ లెవెల్కి ఒక కొత్త కండిషన్ ఏమి ఇచ్చారంటే మీ ఆర్టికల్షిప్ అయిపోయిన తర్వాత 6 మంత్స్ గ్యాప్ ఉండాలి మినిమం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ అయిపోగానే వెళ్ళిపోయారు అనుకోండి, అందరు వెళ్ళి రాసేస్తారు కదా. అట్లీస్ట్ ఆ ప్రిపరేషన్ టైం ఉండాలి, వాళ్ళకి గ్యాప్ ఉండాలి అన్నట్టుగా ఆర్టికల్షిప్ డే ఎండింగ్ నుంచి 6 మంత్స్ గ్యాప్ ఇచ్చారు. ఆ సిఏ ఫైనల్ కూడా రాలో మళ్ళీ మనకి 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇందాక ఏం చెప్పినట్టు ఫస్ట్ గ్రూప్, సెకండ్ గ్రూప్ ఉంటుంది. ఒక్కో సబ్జెక్ట్లో 40% మార్క్స్ రావాలి. టోటల్గా ఒక గ్రూప్లో 50% మార్క్స్ రావాలన్నమాట. ఒకవేళ మళ్ళీ ఎగ్జామ్షన్ వస్తే మీకు రాయాల్సిన అవసరం ఉండదు. ఇలాగ ఇది కూడా క్లియర్ అయిపోతే మీరు సిఏ ఫైనల్ అయిపోతే మీరు ఇంకా చార్టెడ్ అకౌంటెంట్ అయిపోయినట్టే. ఒకవేళ మనం అనుకున్నట్టు ఇవన్నీ ఒకేసారి అయిపోతే సరిగ్గా ప్లాన్ చేసుకుంటే 21కే అయిపోతారు సిఏ. అలానే అది ఈజీయా అంటే చెప్పాను, ఏది ఈజీ కాదు, మనకు కష్టపడాలి కొంచెం.
సో ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి మీట్ అవ్వాలంటే ఎప్పటికప్పుడు సిలబస్ అప్డేషన్ అనేటువంటి కూడా చాలా ఇంపార్టెంట్. ఇండస్ట్రీ స్టాండర్డ్ తగ్గట్టు అప్డేట్ అవుతూ ఉండాలి, ఎవాల్వ్ అవుతూ ఉండాలి. సో మీరు చదివిన టైంకి ఇప్పటికీ సిలబస్ ఎలా ఎవాల్వ్ అవుతూ వచ్చింది?
సో యాక్చువల్లీ నేను చదివిన టైంలో మాకు చాలా ఒక్కొక్క గ్రూప్లో 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇందాక ఇంటర్మీడియట్ అన్నాక 6 6 కరెంట్గా, ఫైనల్కి 6, ఇంటర్మీడియట్కి 6 ఉన్నాయి కదా. మేము చదివిన టైంలో దీన్ని ఐపీసీసీ అంటుండే. అండ్ దాంట్లో 7 సబ్జెక్ట్స్ ఉంటాయి మాకు, ఐటీఎస్ఎం అని. సో IT ఏంటంటే మోస్ట్లీ కొంచెం తీసేస్తారు ఇప్పుడు, ఎఫ్ఎం ఎస్ఎం యాడ్ చేస్తారు అనమాట, 6 పేపర్స్ చేస్తారు. అండ్ ఫైనల్ లెవెల్లో కూడా మాకు ఇస్కాన్ చాలామంది ఫెయిల్ అవుతున్నారు అనమాట ఆ సబ్జెక్ట్లో, కొంచెం అంటే IT ఫోకస్డ్గా ఉంటుంది. సో కరెంట్ డేస్కి ఇది మనకి దీనికన్నా వేరే బెటర్ ఉంటుందని చెప్పి ఇప్పుడు ఆ పేపర్స్ అన్ని అవసరం లేని తీసేసి multi disciplinary multi case study అని ఒకటి పెట్టారు. అంటే మనకి మిగిలిన 5 పేపర్స్లో కలిపి 6th పేపర్లో క్వశ్చన్స్ ఇస్తారు అన్ని కలిపేలాగా. సో ఆల్ మీకు అన్నిట్లో ఎలా నాలెడ్జ్ ఉందో దీంట్లో టెస్ట్ చేస్తారనమాట. అండ్ ఆల్సో కరెంట్ ఇందాక మీకు ఇంటర్మీడియట్లో ఆప్షనల్ చెప్పాను కదా, సెల్ఫ్ పేస్డ్ మాడ్యూల్స్ వచ్చాయని చెప్పి, ఇంతకుముందు అవేవి లేకుండా. ఆ సెల్ఫ్ పేస్డ్ మాడ్యూల్స్లో మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని 2 సబ్జెక్ట్స్ మ్యాండేటరీ ఉంటాయి లా అలాంటివి, తర్వాత కింద ఆప్షనల్లో ఉంటాయి. మనకి వాల్యుయేషన్స్ కావాలా లేదంటే ఫారెన్సిక్స్, ఇలా చాలా ఆప్షన్స్ ఇచ్చారు దాంట్లో. అవి ఎందుకంటే కరెంట్ ఇండస్ట్రీ స్టాండర్డ్ ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, ఒక్కొక్క ఫీల్డ్లో వెళ్ళాలనుకుంటున్నారు కదా. సో అవన్నీ ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తున్నారు మీకు. సో హాఫ్ సీఏ అనే ఒక వెబ్ సిరీస్ వచ్చిందనమాట.
ప్లీజ్.
అంటే హాఫ్ సీఏ హాఫ్ అయిపోతే హాఫ్ సీఏ అంటుంది ఇంతకుముందు, ఎందుకంటే అటు ముందు వెళ్ళలేరు ఇటు వెనక్కి వెళ్ళలేరు అన్నట్టుగా. సో ఇప్పుడు ఆ హాఫ్ సీఏ కూడా ఒక రికగ్నిషన్ ఇచ్చారనమాట న్యూ దాంట్లో. ఇప్పుడు ఆ ఇంటర్మీడియట్ అయిపోతే మనకి బీఏ అంటారు అనమాట, బిజినెస్ అకౌంటింగ్ అసోసియేట్ అని. అది కూడా ఒక వ్యాలిడ్ కైండ్ ఆఫ్ డిగ్రీ అన్నట్టు. అంటే you can do some kind of works with that also. ఇంతకుముందు మనకు అలా రికగ్నిషన్ ఏం లేదు.
అవునవును.
సో ఇప్పుడు అలా కూడా చేయొచ్చు. It's not like ఇక్కడనే అయిపోతాం లేదంటే ఇక్కడ వెళ్ళకపోతే ఇంక ముందరికి వెళ్ళాము. It's also recognized because you are with the industry standards. So అలాగే it's evolving over time. And one more requirement ఇప్పుడు కొత్తగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇందాక 2 years చెప్పాం ఆర్టికల్షిప్ తగ్గించారని చెప్పి. So after you clear CA me there is a new requirement అనమాట. If you want to go into practice or into job, job అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. But if you want go into practice, ప్రాక్టీస్లో మనకి రియల్ టైం చాలా కేసెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది కదా వాళ్ళకి డైలీ. అంటే జాబ్ అంటే ఒక స్పెసిఫిక్ రోల్స్ ఉంటాయి, ప్రాక్టీస్ అంటే వాళ్ళకి daily in and outs different types of ఉంటాయి, జిఎస్టీ ఉంటాయి, ఆడిట్ ఉంటాయి, ట్యాక్స్ ఉంటాయి, రైట్? అందుకే ఏంటంటే ఒక న్యూ రిక్వైర్మెంట్ 1 year మళ్ళీ మనం ఇంటర్న్షిప్ చేయాలి ఎవరైనా సీఏ ఫామ్లో రైట్ now. So ఇలా చేయడం వల్ల ఇంకా ప్రాక్టికల్గా అప్రోచ్ క్లియర్గా ఉంటుందని చెప్పి ఇలా న్యూ రిక్వైర్మెంట్స్ పెడుతూనే ఉన్నారు. అండ్ ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవుతూనే ఉంది syllabus to meet the new requirements. So that's where I feel like లేటెస్ట్గా వచ్చే వాళ్ళు మాకన్నా ఇంకా ఎక్కువ కాంపిటెంట్గా ఉన్నారు, and that's making us even more challenging అనమాట. అందుకని even we're daily updating. So right now I'm also learning new kind of automation skills, AI skills day by day. ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రెండ్ వల్ల కొత్త కొత్తగా అందరు అప్డేట్ అవుతూనే ఉన్నారు మార్కెట్లో.
ఫ్యాకల్టీ చాలా వరకు ప్రిపరేషన్ మెథడ్స్ ఎలా ఉండాలనేటువంటి చెప్తూ ఉన్నారు. సో మీరు ఒక స్టూడెంట్గా మీకు బాగా ఐడియా ఉంటుంది కాబట్టి, వెరీ యంగ్ ఏజ్లో క్రాక్ చేశారు కాబట్టి, మీరు ఎలాంటి ప్రిపరేషన్ ప్లాన్ ఎంచుకున్నారు? ఇప్పుడు పర్సీవ్ చేసే స్టూడెంట్స్కి ఎలాంటి ప్రిపరేషన్ మెథడ్స్ సజెస్ట్ చేస్తారు?
సో యాక్చువల్లీ మీకు నాకు అడిగితే ఇంటర్మీడియట్ క్లియర్ చేయడం, ఫౌండేషన్ క్లియర్ చేయడం కొంచెం ఈజీ కంపేర్ టు ఫైనల్. ఎందుకంటే మనం స్టూడెంట్ మైండ్ సెట్లో ఉంటాం అప్పటిదాకా. If you take a CA లాగా మనకి చాలా టైం ఉంటుంది. అంతే మనం చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class దాకా ఎవ్రీడే ఈ టైంకి ఈ టైంకి వెళ్ళి చదవడము, తర్వాత ఆడుకోవడం, ఇలా ఇలా ప్లాన్ అయిపోయి ఎవ్రీడే చదవడం అనేది మన మైండ్లో ఉండిపోతుంది, రైట్? అలానే ఇంటర్మీడియట్ ఫౌండేషన్ తర్వాత ఇక్కడ దాకా అన్నీ మనకు అలా అలవాటు అయిపోతాయి. ఎందుకంటే మనకి ఎక్కడ కంటిన్యూటీ బ్రేక్ ఉండదు. కానీ ఫైనల్లో వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఆర్టికల్షిప్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మీకు ప్రాక్టికల్గా కంపెనీస్కి పంపించేస్తారు, ఆడిట్ చేయండి అవి ఇవి అని చెప్పి. అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలామంది డైల్యూట్ అయిపోతుంది చదివే హ్యాబిట్. అంటే డైలీ ఇప్పుడు ప్రాక్టికల్ చెప్పాలంటే 10 to 5 దాకా ఆఫీస్లోనే ఉండిపోతాం మేము కూడా. So once you get habituated to office environment ఏమవుతుంది, చదవడం కొందరికి లేజీ అవ్వచ్చు, లేదంటే కొందరు టైం దొరకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనకి ఎక్స్టెన్సివ్ టైం కూడా పడుతుంది ఆర్టికల్షిప్లో ఉన్నప్పుడు, అప్పుడప్పుడు పడుతుండే మాకు టైం. కానీ నేర్చుకోవాలనుకున్నప్పుడు అది కూడా we need to balance, right, both. అందుకే ఇంటర్మీడియట్ ఇవన్నీ కదా ఈజీగా అవుతాయి, ఫైనల్లో చాలామంది టైం పడుతుంది.
అండ్ చాలామంది అటెంప్ట్స్ కూడా పడతాయి కొందరికి కొందరికి. అటెంప్ట్స్ పడ్డంటే మాత్రం రాంగ్ అనేం కాదు, బట్ మన ప్రాపర్ ప్లానింగ్ ఉంటే డెవలప్ చేసుకోవచ్చు అనమాట. ఇందాక మీకు చెప్పినట్టు మెయిన్ ఏంటంటే ఇష్యూ, సీఏ ఫైనల్ వెళ్ళిన తర్వాత మనకు టైం దొరకదు చాలా మటుకు. సో ఆఫీస్ వర్క్స్ ఉంటాయి, తర్వాత మన పర్సనల్ వర్క్స్ ఉంటాయి, ప్లస్ క్లాసెస్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మన సీఏ ఫైనల్ 2 ఇయర్స్ చెప్పాం ఆర్టికల్షిప్, మేమైతే ఎవ్రీడే మార్నింగ్ 6 to 9:30 Himayat నగర్లో క్లాస్ ఉంటుండే మాకు. సో అది అటెండ్ అయ్యి తర్వాత ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ 6 to 9:30 ఉంటుండే. So first year of articleship బాగా ఎంజాయ్ చేస్తాం నార్మల్ వర్క్స్, కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ చాలా టైం పడిపోతుంది, ఎందుకంటే మనకి క్లాసెస్ అన్నీ కూడా అటెండ్ అవ్వాలి, రైట్? అండ్ ఇప్పుడు మాకు డైరెక్ట్ ట్యాక్స్ క్లాసెస్ ఇక్కడ కోటిలో ఉంటుండే, కొన్ని కొన్ని సికింద్రాబాద్ సైడ్ ఉంటుండే, కొన్ని కొన్ని బేగంపేట ఉంటుండే. సో మార్నింగ్ అది ప్లాన్ చేయాలి, తర్వాత ఆఫీస్ ప్లాన్ చేయాలి, తర్వాత మళ్ళీ ఇలా ప్లాన్ చేయాలి. So but it's entertaining I think, మాకైతే ఎంజాయ్ చేసాం అవన్నీ కూడా. సో ఇప్పుడు మీకు ఒక సింపుల్ స్ట్రక్చర్ చెప్తాను. 6 మంత్స్ ఇప్పుడు మనకి CA 2 years articleship అయిపోయిన తర్వాత మెయిన్ 6 మంత్స్ ఉంటుంది కదా గ్యాప్. ఆ గ్యాప్ని ఇలా యూజ్ చేసుకోవాలి సో that మనం పర్ఫెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళంగానే క్లియర్ చేసుకోగలుగుతాం ఎగ్జామ్ ఫస్ట్ అటెంప్ట్లో అనడానికి. ఇప్పుడు మీరు ఒకవేళ ఇక్కడ చూస్తే నా రివిజన్ ప్లాన్ ఇలా ఉంటుండే. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చూడండి, ABCDEF అంటే మన 6 సబ్జెక్ట్స్ ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్. ఒక్కో సబ్జెక్ట్కి 15 డేస్ ఫస్ట్ టైం రివిజన్ పెట్టుకున్నాను అనమాట ఆఫ్టర్ my classes. So ఒక్కో సబ్జెక్ట్కి 15 డేస్ పెట్టుకుంటే ఎంత, 90 డేస్లో వన్ టైం రివిజన్ అయిపోతుంది, రైట్? ఇప్పుడు ఈ 6 సబ్జెక్ట్స్ అయిపోయాయి వరుసగా 1 2 3 4 5 6 అని. నెక్స్ట్ రివర్స్లో రివిజన్ చేస్తుండే మళ్ళీ, అంటే 1 2 3 4 5 6 అయిపోయిన తర్వాత 6 5 4 3 2 1. ఎందుకంటే మీకు అర్థమైంది కదా, లాస్ట్ అయిపోయింది మళ్ళీ ఫ్రెష్ చేస్తే చాలా తక్కువ టైం పడుతుంది, అండ్ మెమరీ కూడా 2 టైమ్స్ రివిజన్ అయితే ఇంకా ఈజీగా గుర్తుంటుంది.
అవునవును, అవును, ఎస్
సో అలాగే 6 5 4 3 2 1 అని 8 డేస్ రివిజన్ చేస్తున్నాయి హాఫ్ ఆఫ్ the time. దానికి మళ్ళీ ఒక 50 డేస్ అయిపోతుంది. ఆ తర్వాత థర్డ్ రివిజన్లో మళ్ళీ ABCDEF అంటే 1 2 3 4 5 6. సో వెంట వెంటనే మీరు ఇట్లా రివిజన్ చేసుకోవడం వల్ల మీ మైండ్లో సబ్ కాన్షియస్గా ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఎగ్జామ్లో వెళ్ళంగానే ఏంటి ఆ క్వశ్చన్ చూడంగానే ముందు టెన్షన్ పడిపోతాం, గుర్తురావేమి. అది ఇన్నిసార్లు చదువుంటే ఎక్కడో దగ్గర మీకు సడన్గా ఇది స్ట్రైక్ అవుతుంది, ఎక్కడో చదివాము ఓకే ఇది ఇలా ఇది ఇలా అని చెప్పి. అండ్ ఇలా 5 రివిజన్స్ అవుతే మీకు ఈజీగా ఏదైనా గుర్తుండిపోతుంది మోస్ట్లీ, రైట్, ఎగ్జామ్లో. సో ఇప్పుడు చూడండి థర్డ్ రివిజన్లో 4 డేస్ పెడుతున్నాం. అండ్ ఇక్కడ మనం ఎక్కడ గ్యాప్ తీసుకోవట్లేదు కాబట్టి లాస్ట్ చదివింది వెంటనే నెక్స్ట్ టైం చదివేటప్పుడు ఈజీగా టైం తక్కువ పడుతుంది. సో నెక్స్ట్ ఇలా ABCDF మళ్ళీ 1 2 3 4 5 6 అని దానికి 4 డేస్ పడుతుంది. మళ్ళీ రివర్స్లో ఫోర్త్ రివిజన్ అప్పుడు 2 డేస్ తీసుకుంటున్నాం గ్యాప్. ఇక్కడ 2 డేస్ ఎందుకంటే మన ఫైనల్ ప్రిపరేషన్కి దీనికి ఓవర్లాపింగ్ ఉండాలి. సో మా CA final or intermediate exams ఎలా ఉంటాయంటే ఒక రోజు ఉంటుంది, నెక్స్ట్ డే గ్యాప్, మళ్ళీ నెక్స్ట్ డే ఉంటుంది. సో మనకు మధ్యలో 2 డేస్ గ్యాప్ ఉన్నాయి కాబట్టి మన ఫైనల్ ప్రిపరేషన్ కూడా దాంతో మ్యాచ్ అవ్వాలి. లేదంటే ఏంటి ఇప్పుడు 4 డేస్ పెట్టుకున్నారు అనుకోండి, ఎగ్జామ్ ముందు రోజు అన్నీ కవర్ చేయలేరు, మళ్ళీ ఇక్కడ అలవాటు అయిపోయింది అక్కడ అలవాటు అయిపోతారు కదా. అందుకే ఫోర్త్ రివిజన్ 2 డేస్ పెట్టుకుంటే ఫైనల్ రివిజన్ కూడా సేమ్ అట్లే అనిపిస్తుంది, మీకు స్ట్రెస్ కూడా రాదు మైండ్లో.
ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేశాను కదా, ఇదేముంది ఎగ్జామ్. చాలామంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ అయిపోయిన వెంటనే స్ట్రెస్ అయిపోతారు. చాలామంది ఫస్ట్ ఎగ్జామ్ బాగా ఇస్తారు అకౌంట్స్, నెక్స్ట్ టైం చాలా స్ట్రెస్ పడతారు, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది, అవ్వట్లేదు అవ్వట్లేదు అని. కానీ మీరు ఒకవేళ ఆల్రెడీ ఫోర్త్ రివిజన్ అలా కవర్ చేస్తుంటే నెక్స్ట్ టైం స్ట్రెస్ రాదు మీకు, స్లీప్ కూడా ప్రాపర్గా ఉంటుంది, టెన్షన్ ఉండదు, ఏముండదు. సో ఇలాగా క్లియర్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ అంటే 15 డేస్ అంటే 15 డేస్ అని కాదు, కొందరికి 10 డేస్ పట్టచ్చు, కొందరికి 20 డేస్ పట్టచ్చు. ఇప్పుడు సపోజ్ నాకు ఇంత ముందు అంతా ట్యాక్సేషన్ చెప్పాక చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే అనమాట. నేను M&A ట్యాక్సేషన్లో కూడా పనిచేశాను ఇంతకుముందు, మర్జెస్ అండ్ అక్విజిషన్స్ బిగ్ ఫోర్స్ దాంట్లో. సో అలాగా నాకు ఇంట్రెస్ట్ ఉండే, నాకు 10 డేస్లో అయిపోతుండే ట్యాక్సేషన్. కానీ ఇస్కాన్ ఒక సబ్జెక్ట్ ఉండే, అది మోస్ట్లీ చాలా గుర్తుపెట్టుకోవాల్సిన సబ్జెక్ట్, దానికి చాలా టైం పడుతుంది, దానికి 20 డేస్ పట్టింది. అలాగే ఇవన్నీ మీరు చేంజ్ చేసుకోవచ్చు మీ దాన్ని బట్టి. బట్ మాక్సిమం రివిజన్స్ ప్లాన్ చేయండి, సో that మీ మైండ్లో రిటెన్షన్ వాల్యూ ఉంటుంది ఏ సబ్జెక్ట్ అయినా. అండ్ ఎగ్జామ్లో ఏమైనా రాయగలుగుతారు అప్పుడు, ఏమన్నా అంటే ఏదన్నా కాదు ఆన్సర్స్.
థియరిటికల్ నాలెడ్జ్ అనేటువంటిది బాగా ఉంటుందన్నమాట. సో అది ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఎలా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
అవును, ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఏంటంటే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను. చాలామంది CAలో ఆర్టికల్షిప్, ఫేక్ ఆర్టికల్షిప్ కూడా చేస్తారు. I'm sorry to say it on record also, but కొందరు చేస్తూ ఉంటారు. అది మీరు చేసే చాలా పెద్ద రాంగ్ అని చెప్పి. ఎందుకంటే మీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇండస్ట్రీకి పోయినా you won't grow much. అంటే ఇప్పుడు మీకు 2 ఇయర్స్ మొత్తం ఇక్కడ చేసే వాళ్ళు అంతా ఎక్స్పీరియన్స్తో చేస్తున్నారు కదా, ఒకవేళ you're competing with them, you're already lagging behind them, అంతే కదా. వాళ్ళకన్నా వెనకబడి ఉంటారు ఎప్పుడన్నా. తర్వాత మెల్లమెల్లగా మీలో ఉన్న స్కిల్స్, ఇప్పుడు సపోజ్ 18 ఇయర్స్కి మీరు పోయి ఏదైనా 18 are 17 ఇయర్స్కి పోయి కంపెనీ సీఈఓస్తో మాట్లాడగలుగుతారు, ఎక్కడైనా ఆప్షన్ ఉంటుందా? ఉండదు కదా. CAలో ఉంటుంది, రైట్? ఎందుకంటే మీరు కంపెనీతో ఇంటరాక్ట్ అవుతున్నారు, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ కన్నా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. సో అలా బిల్డప్ చేసుకోగలిగితే మీకు చాలా బెటర్ ఉంటుంది. అండ్ ఆర్టికల్షిప్ని ఇగ్నోర్ చేయకండి, టేక్ ప్రాపర్ టైం. ఆ తర్వాత 6 మంత్స్ కూడా ఇలాగ ప్లాన్ చేసుకుంటే మీకు అన్నీ ఈజీగా అవుతాయి. అండ్ మీరు అన్నట్టు థియరిటికల్, ప్రాక్టికల్. సో ఈ ప్రాక్టికల్గా మీకు అన్నీ అర్థమైపోయాయి అనుకోండి. ఇప్పుడు సపోజ్ ఇన్కమ్ ట్యాక్స్లో 100 సెక్షన్లు ఉంటాయి, అవి గుర్తు రాకపోయినా ప్రాక్టికల్గా ఎప్పుడో ఒకసారి మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు వాడుంటారు కదా సెక్షన్స్, అంటే అది గుర్తు రాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా హ్యాండీ వస్తాయి.
యా యా
అండ్ ఎగ్జామ్స్లో ఇప్పుడు చెప్పా కదా, ఇంటర్ డిసిప్లినరీ కేస్ స్టడీస్ ఉన్నాయి కొన్ని, అవన్నీ ఇలాంటి ప్రాక్టికల్ అప్రోచ్ టెస్ట్ చేస్తాయి మీకు పేపర్ 6 CA ఫైనల్లో. అలాంటప్పుడు ఇవి చూపించగలిగితేనే మీరు ఇవన్నీ చేసినప్పుడే మీరు రాయగలుగుతారు కదా అవన్నీ. సో అలాగా ఆర్టికల్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అక్కడ మీరు గెట్టే ఎక్స్పోజర్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. చెప్తాను ఎలా ఉంటుందో కూడా నెక్స్ట్ దాంట్లో. ఇప్పుడైతే ఇంకో మంచి క్వశ్చన్ అడిగారు, థియరిటికల్ ప్రాక్టికల్. అండ్ కొందరు కొందరు ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్ అప్పుడు కూడా ఎలా చదువుతారంటే థియరీ ఎక్కువ జరిగినా పిచ్చెక్కిపోతుంది. అందుకే ఇప్పుడు IT అన్నా కదా, ఇన్కమ్ ట్యాక్స్ అది ప్రాక్టికల్ సబ్జెక్ట్ కాబట్టి కొందరు IT and ఇప్పుడు మీకు చెప్పిన 15 డేస్ లాంటివి స్ప్లిట్ చేసుకుంటారు. మార్నింగ్ థియరీ చదువుతారు, ఈవినింగ్ అంతా ప్రాక్టికల్ చేసుకుంటారు. ఎందుకంటే అప్పుడు మోనోటోనస్ ఫీలింగ్ రాదు కదా కొంచెం. సో కొందరు కొందరు ఆ 2-2 సబ్జెక్ట్స్ కూడా కంబైన్ చేసి ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు. కొందరు ఓన్లీ ఒక్కటి పట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోవాలని కూడా చేసేవాళ్ళు ఉంటారు. సో అది మీ ఫ్లెక్సిబిలిటీ.
మీరు ఎలా చేసేవాళ్ళు? మీరు
నాది ఒకటి తీసుకుంటే మొత్తం అయిపోవాలని అనుకుంటున్నాను, అంటే మళ్ళీ ఆ గ్యాప్స్ రాకుండా. కానీ అప్పుడప్పుడు ఎప్పుడన్నా బోర్ కొడితే ఎక్కువగా వేరే సబ్జెక్ట్స్ కూడా చేస్తున్నా మధ్యలో.
ఎందుకంటే అప్పుడు కొంచెం ఆ ఫీల్ వస్తారు కదా పేపర్. అంటే ఇప్పుడు నేను థియరీ సబ్జెక్ట్ చదువుతూ ఉన్నాను అనుకోండి, బ్రెయిన్ అంతా అంటే హ్యాండ్కి పెద్ద పని ఉండదు. సో అందుకే అప్పుడప్పుడు ఇలాగా వేరే సబ్జెక్ట్స్ క్వశ్చన్స్ కొన్ని సాల్వ్ చేస్తుండే అలాంటి రిలేటెడ్. సపోజ్ ఆడిట్ తీసుకుంటే ఆడిట్లో కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ కూడా వస్తాయి అక్కడక్కడ క్వశ్చన్స్. అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఆ సెక్షన్స్ గుర్తు తెచ్చుకొని అలా ఇలా రాసుకోవడం అలా చేస్తున్నాను అనమాట. సో అలాగా మిక్స్ కూడా చేయొచ్చు. అండ్ మెయిన్గా ఏంటంటే నేను ఇంకోటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఫార్మాట్స్ వాడుతున్నా, ఇన్కమ్ ట్యాక్స్ అన్నాను ఎంత ఉన్నా అదే ఎంత ఉంటాయి మహా అంటే సెక్షన్స్. అండ్ మెయిన్ ఒక చెప్పాల్సిన విషయం ఏంటంటే ఎగ్జామినర్ మీకు ఇచ్చేది 3 hours అక్కడ అంతే కదా. ఆ 3 అవర్స్లో మీకు ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ అంతా తెలుసు అని చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. ఆ క్వశ్చన్కి మాత్రం నీకు ఎంత తెలుసు అని మాత్రం పట్టించుకుంటారు, అంతే కదా.
<laughs> నైస్.
సో ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, I give a practical example. ఎగ్జామ్కి 2 days ముందు accounts or audit something I think leases అని ఒకటి ఉంటుంది మాకు. ఆ లీజెస్లో వచ్చే అంటే మనకి ఐసీఐ వెళ్తే మీకు వెయిటేజ్ కూడా చెప్తారు ప్రతి దగ్గర. ఇవన్నీ మీరు కీగా అబ్జర్వ్ చేసుకుంటే డేటా అనాలిసిస్ చేయగలిగితే ఈజీ క్లియర్ చేయగలుగుతారు. అంటే ఆ చాప్టర్ నుంచి వచ్చేది మీకు maximum 4 marks of 120 marks, 130 marks. ఆ 4 మార్క్స్ గురించి 4 or 8 అనుకోండి ఎక్సెప్షనల్ కేసులో. మొత్తం అంటే అక్కడ లీజెస్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, నాకు వచ్చాయి ఒక క్వశ్చన్ నాకు అర్థం కాలేదు, బట్ I ignored it. అంటే I'm not saying ignore అని చెప్పి మీ kind of I'm just saying my way of thinking. మా ఫ్రెండ్ కానీ ఆ ఆన్సర్ రాలేదని చెప్పి ఆ రోజంతా చేశారు. సో వన్ డే మొత్తం you're spending on 4 to 8 marks, you're ignoring పక్కన మనకి 100 మార్క్స్ ప్లస్ ఉన్నాయి కదా దాని అన్నింటినీ. అలానే ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ వచ్చిందంటే అటెంప్ట్లో రాలేదు, కానీ వాడికి అది అంటే దానికోసం అంత స్పెండ్ చేయడం వల్ల దాంట్లో వేరే దానికి స్పెండ్ చేయకపోవడం వల్ల రివిజన్ అప్పుడు చాలా కష్టమైపోయింది. నెక్స్ట్ డే ఆ మొత్తం I think 50% syllabus మాత్రం చదువుకొని వెళ్ళాడు, అంటే రివిజన్ చేయలేకపోయాడు అప్పుడు. సో అదేమైనా వర్క్ అవుతుందా మనకి? లేదు. అందుకే వెయిటేజ్ ప్రకారం కూడా చూడాలి, మనం ఇచ్చే టైం ఎంత ఇస్తున్నామో, వెయిటేజ్ ఎంత ఉంది దానికి. అంటే మీరు ఆర్టికల్షిప్లో క్లాసెస్ వెళ్ళేటప్పుడు అంటే ఇలా రివిజన్ చేసేటప్పుడు మొత్తం చదవండి ఎండ్ టు ఎండ్ పర్లేదు, ఎందుకంటే అప్పుడు మీకు అప్రోచ్ ఎలా ఉండాలంటే మొత్తం నేర్చుకోవాలని చెప్పి క్లాసెస్ వెళ్ళేటప్పుడు. కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎగ్జామినర్కి ఏం కావాలో అది మాత్రం ఇవ్వండి చాలు. మీరు అంతకన్నా ఎక్కువ ఇచ్చినా అంతే మార్క్స్ ఇస్తారు కదా. ఇప్పుడు 8 మార్కులు క్వశ్చన్ ఇచ్చారనుకోండి, 10 మార్కులు అయితే అయ్యారు కదా ఎక్కువ రాస్తారని చెప్పి.
అవును.
సో అలాగే తక్కువ ఇస్తారు కాబట్టి మనం అంతే వెళ్ళాలి. అండ్ ఫార్మాట్స్ మెయిన్గా మీరు డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లో 100 సెక్షన్స్ అన్న మాకు బిజినెస్ ఆఫ్ ప్రొఫెషన్ PGBP అని ఒకటి ఉంటుంది, దాంట్లో ఒక 50-60 అడ్జస్ట్మెంట్ వస్తాయి నేను చూసిన దాన్ని బట్టి. అంటే ప్లస్లు మైనస్లు వాళ్ళ ఇన్కమ్ నుంచి యాడ్ చేయాలా తగ్గించాలా అని. ఇప్పుడు అవి కాన్సెప్చువల్గా నేర్చుకున్నారు ఓకే, ఎగ్జామ్లో కానీ కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. అంటే 50-60 అడ్జస్ట్మెంట్స్ ఇచ్చారనుకోండి, ఇది ప్లస్ చేయాలా మైనస్ చేయాలంటే గుర్తుండవు సడన్గా ఒక్కోసారి. అందుకే ఏం చేయాలంటే ఒక ఫార్మాట్ తయారు చేసుకోవాలి సింపుల్గా. అంటే ఇది వస్తే ప్లస్, ఇది వస్తే మైనస్ అన్నట్టుగా కూడా. ఎగ్జామ్ ముందు చెప్పాం కదా మీకు సింపుల్గా 1 మినిట్లో ఇలా చూడంగానే అన్ని రివిజన్ అయిపోవాలి. అప్పుడు ఎగ్జామ్లో వెళ్ళంగానే వెంటనే రాయగలుగుతారు. అలా నేను కాస్టింగ్కి లేదంటే అకౌంట్స్లో కూడా కొన్ని ఫార్మాట్స్ ఉంటాయి అన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్, GST ఇవన్నిటికీ ఫార్మాట్స్ డిజైన్ చేసుకున్నాను. ఒక క్వశ్చన్ వస్తే దానికి ఏ ఏ ఫార్మాట్లు ఉంటే ఎన్నెన్ని అడ్జస్ట్మెంట్స్ వస్తాయి. ఎగ్జామ్ ముందు రోజు నేను మళ్ళీ అన్ని సమ్స్ సాల్వ్ చేయలేదు, ఆ ఫార్మాట్లో ప్లస్లో మైనస్లు ఏవేవి వస్తాయి చూసుకున్నాను అనమాట. దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది ఎగ్జామ్లో ఇది చూడంగానే ప్లస్సా మైనస్సా. అలా సింపుల్ ఐడియా ఒకటి. అండ్ ఇంకోటి మాక్ టెస్ట్ పేపర్స్ ఉంటాయి.
సో మీరు ఆ మెయిన్ ఇది కూడా ఏంటంటే ఎగ్జామ్కి ముందు మాక్ టెస్ట్ రాయాలి మీరు పక్కా. 1-2 మంత్స్ ముందు మాక్ టెస్ట్ రిలీజ్ అవుతాయి, వెళ్ళి రాయండి. ఎందుకంటే ఆ ఎగ్జామినేషన్ ఫీలింగ్ వస్తుంది మీకు. ఒక 3 అవర్స్లో మీరు ఎంత టైం స్పెండ్ చేయగలుగుతున్నారు, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగాలంటే కొన్ని మాక్ టెస్ట్ కూడా రాయాలి ఎగ్జామ్స్ అనమాట. అండ్ మాక్ టెస్ట్లో కూడా ఎలా ఉంటుందంటే మీరు స్పెండ్ చేయగలిగి ఇప్పుడు 100 మార్క్స్ వస్తున్నాయని చెప్పాక 3 అవర్స్ అంటే 8 మార్క్స్ క్వశ్చన్కి ఎన్ని మినిట్స్ ఇవ్వాలి, 12 or 15 minutes ఇవ్వాలి. అంతకన్నా ఎక్కువైపోతే కొద్దిసేపు వదిలేసేయండి దాన్ని, పర్లేదు సమ్ రాకపోయినా. ఎందుకంటే CAలో మెయిన్గా స్టెప్ వైజ్ మార్కింగ్ ఉంటుంది. సో మీరు రాసే స్టెప్స్కి కూడా మార్క్స్ ఇస్తారు. చాలామంది ఎలా అనుకుంటారు, నాకు ఓన్లీ టోటల్ ఆన్సర్ కరెక్ట్ వస్తేనే మార్క్స్ ఇస్తారు. అలా లేదు. ఇప్పుడు 16 మార్కులు క్వశ్చన్ ఉంది, మొత్తం క్వశ్చన్ ఇచ్చారనుకోండి, మీకు ఆన్సర్ తప్పైనా ఒక్కొక్క స్టెప్లో నువ్వు ఎలా ఆలోచించావు అది కరెక్టా రాంగ్ అని మార్క్స్ వేస్తూ ఉంటారు అనమాట. సో ఈ అప్రోచ్లో మీరు వెళ్తే అక్కడ దాకా రాసి వదిలేసినా కూడా మీకు పక్కా 4-5 మార్కులన్నీ వస్తాయి. అంటే 8 మార్కుల క్వశ్చన్లో. అలానే అది రావట్లేదని మొత్తం డే అంతా కూర్చుంటే ఇంకా వేరే క్వశ్చన్స్ అన్నీ పోయినట్టే కదా. అదే ఎగ్జామ్లో గోల్ ఏంటి మీకు 50-60 పైన రావాలి, మెయిన్ 50 టోటల్గా రావాలి, అగ్రిగేట్లో 60 ఎగ్జామ్షన్ రావాలి. సో ఇలా చేసుకుంటూ వెళ్తే యాడ్ అయ్యే ప్రతి ఒక్కొక్క మార్కు మీకు ఎగ్జామ్షన్ తీసుకురావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇలాగ ఇప్పుడు మీరు చూస్తే, ఇప్పుడు మీకు ఇంకా ఇవన్నీ డీటెయిల్గా కావాలంటే ఐసీఐలో ఇప్పుడు ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఇంత ఫ్లెక్సిబిలిటీ లేదు మాకు. అంటే ఇప్పుడు ఐసీఐ బీవాయిస్ అని వెబ్సైట్ ఒకటి ఉంది, దాంట్లో మీరు చూస్తే ప్రతిదానికి ఇక్కడ ప్రిపరేషన్స్ ఎలా చేయాలి, ఇక్కడ సారన్స్ లాస్ట్ మైల్ రిఫరెన్స్ అని ఉంది చూడండి. దాంట్లో ఇందాక మీకు చెప్పాక ఇవన్నీ మేము ప్రిపేర్ చేసుకునే ముందు షార్ట్ నోట్స్ ఇవన్నీ వాళ్ళే ఇస్తున్నారు ఇప్పుడు ఐసీఐ వాళ్ళు, Last mile references అని.
Oh good.
దాంట్లో మీరు వెళ్ళి ఇలాగ 1 minute shorts ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి రివిజన్ టెస్ట్ పేపర్స్ ఉన్నాయి, ఇక్కడ స్టూడెంట్స్కి సజెస్టెడ్ ఆన్సర్స్ అని ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఇది ఇంకోటి మెయిన్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే పక్క వాళ్ళు ఏం తప్పు చేశారో తెలుసుకుంటే మనం అది చేయకుండా బెటర్గా మార్క్స్ తెచ్చుకోవడానికి స్కోప్ ఉంటుంది, రైట్? పక్క వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చేయకుండా ఉండడానికి దానికి CA ఒక బెనిఫిట్ ఇస్తుంది. ఇప్పుడు మీరు చూస్తే సజెస్టెడ్ ఆన్సర్స్ అని ఉంటాయి, దాంట్లో Examiner comments అని ఒకటి ఉంటుంది అక్కడ.
Okay.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఈ ఎగ్జామినర్ కామెంట్స్ అనమాట, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ పేపర్లో ఎవరెవరు ఎక్కడెక్కడ రాంగులు చేశారని ఇస్తారు ఒక్కొక్క క్వశ్చన్ వైజ్. సో మీరు అది స్పెసిఫిక్గా చూడగలిగితే జనాలందరూ ఇక్కడ ఈ పాయింట్లో మిస్టేక్ చేస్తున్నారు కదా అని మీరు ముందే అర్థమైతే ఆ సమ్ములు చేసేటప్పుడు ఈ పాయింట్ స్పెసిఫిక్గా 2-3 సార్లు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది పోతుందంటే మనకి ఎగ్జామ్ ప్రాక్టికల్ ఉన్నప్పుడు అక్కడ పోవడానికి స్కోప్ ఉంది. సో ఇలా చేసుకున్నప్పుడు మీకు ఎగ్జామ్లో అది ఆ మెయిన్ పాయింట్ దగ్గర పోరు, అటు పోకపోతే నెక్స్ట్ మార్క్స్ యాడ్ అయిపోతాయి. సో ఇలా చాలా ఉంటాయి ఈ వెబ్సైట్లో, మీరు వెళ్ళి ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు బుక్ మెటీరియల్స్ అవన్నీ కూడా మన ఐసీఐ ఆన్లైన్లో ఇస్తుంది. అండ్ వెయిటేజెస్ అని చెప్పాక ఇందాక ఇక్కడ చూడండి, ఇక్కడ వెయిటేజ్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఏంటి ఏ చాప్టర్కి ఎంతెంత వెయిటేజ్ ఉన్నాయని చెప్పి. సో ఇవన్నీ మీరు క్లియర్గా చేయగలిగితే ఫస్ట్ అటెంప్ట్ చాలా ఈజీగా అవ్వగలుగుతారు. అండ్ ఇవన్నీ ఇంకా ఏమైనా మీకు ఇష్యూస్ ఉన్నా మీరు కింద ఇచ్చిన mail IDs or something contact అయినా we can help you with that. We are also career counsellors for CA. So ఇందాక మీకు చెప్పిన బుక్ ఇదనమాట. సో దీంట్లో అసలు ఏమేమి టాపిక్స్ కవర్ అయ్యాయంటే మనం యాక్చువల్లీ సైన్స్ ప్రకారం ఆటమ్ నుంచి ప్రోటాన్ వచ్చింది, తర్వాత న్యూట్రాన్, ఎలక్ట్రాన్స్ ఇవన్నీ వచ్చాయి, తర్వాత హైడ్రోజన్స్ క్రియేట్ అయ్యాయి, తర్వాత stars, universe, oxygen, moon, water, soul ఇవన్నీ వచ్చాయి. ఆ తర్వాత హ్యూమన్స్ వచ్చారు, తర్వాత బర్త్ అయ్యి ఫైర్, తర్వాత మైండ్లో ఆలోచనలు స్టార్ట్ అయ్యి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అనుకుంటా, లవ్, పవర్ పెరిగే కొద్దీ ఈగో పెరుగుకుంటూ వచ్చి వార్స్ స్టార్ట్ అయ్యాయి కంట్రీస్ కంట్రీస్ మధ్య. అప్పట్లో యుద్ధాలు ఇదంటే నీళ్ళ గురించి అవుతుండే, వార్ ఆఫ్ యూఫ్రేట్స్ అని ఉంటే యూఫ్రేట్స్ రివర్ అక్కడ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఆయిల్ వెల్ గురించి అవుతుంది అలాగనమాట. సో బ్లడ్ అయ్యి ఇట్లా వార్స్లో బ్లడ్ వచ్చిన తర్వాత అందరు చచ్చిపోవడం ఒకటి డివైన్ గురించి వెతికారు అనమాట. అంటే ఏంటి జరుగుతుంది ఏంటి అని పీస్ కోసం వెతికి రిలీజన్స్ వచ్చాయి. హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ, లేదంటే తావోయిజం ఇలాగ అన్నీ వచ్చాయి. దాంతోపాటు గోల్డ్ బయట తవ్వుకుంటూ కాలిఫోర్నియా గోల్డ్ రష్ కానీ అలా చాలా దొరికాయి. తర్వాత ఆయిల్ వచ్చింది. ఆ తర్వాత గాడ్ని కూడా సృష్టించారు, ఒక్కొక్క ఎవరెవరు గాడ్ని వాళ్ళు సృష్టించుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు క్యాపిటలిజం, కమ్యూనిజం వచ్చాయి, టెర్రరిజం కూడా వచ్చింది. హ్యూమానిటీలో ఆఫ్టర్ లైఫ్ మోక్షం వస్తుందా, హెవెన్కి వెళ్తామా హెల్కి వెళ్తామా, మన కర్మాన్ని బట్టి మన సోల్ ఇక్కడ ట్రాప్ అయిపోయిందని అందరు చెప్పేదన్నమాట. సో ఇది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ టోటల్ కాన్సెప్ట్ కవర్ అయిందనమాట దీంట్లో. అండ్ ఇది కిడ్స్ వర్షన్ అనమాట. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి మైండ్ సెట్ చాలా క్లియర్గా ఉంటుంది. అంటే అందరికీ హెల్ప్ చేయాలి, అందరితో బాగుండాలి అన్నట్టుగా. అంటే వీడు మావాడు కాదు, వీడు మీ వాడు అన్నట్టుగా ఎవరికీ ఉండదు కదా. కానీ పెద్దగా అయ్యే కొద్దీ ఇది యాడ్ అవుతూ వస్తుంది మన మైండ్లో. అందుకే పిల్లల కోసం యాక్చువల్లీ ఇది స్టార్ట్ చేశాను. ఇది పిల్లల వర్షన్ అనమాట. ఒక స్టోరీస్ లాగా ఇప్పుడు అక్కడ జరిగే యుద్ధాలు అవన్నీ మీకు చెప్పా కదా, పిల్లలకి అర్థమయ్యే వాళ్ళ స్టోరీస్ టైప్లో ఉంటుంది ఇదంతా.
మారల్ వాల్యూస్ని ఇంబైబ్ చేస్తున్న మీ జర్నీ సక్సెస్ఫుల్గా వెళ్ళాలని sakshi education నుంచి we heartfully wish for that, Sainath, and keep doing your work. It's really inspiring talk with you, and it's a really insightful journey and inspirational journey. Thank you so much for joining.
Thank you అండి.
Keep watching sakshieducation.com.